నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam 21వ డివిజన్ బందర్కోటలో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయిన అగ్నికుల క్షత్రియ పేద కుటుంబానికి ఆదివారం లంకిశెట్టి ఫ్రెండ్స్ సర్కిల్ కన్వీనర్ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, 15వ వార్డు మాజీ కౌన్సిలర్ లంకిశెట్టి వనజ దంపతులు 15,000 రూపాయలు ఖరీదు చేసే వంట సామాన్లు, దుస్తులు, నిత్యావసర వస్తువులు, 5,000 రూపాయలు నగదును మరియు తాడేపల్లి రమేష్ 1,000 రూపాయలు నగదును బాధిత కుటుంబానికి అందజేశారు. జనవరి 4వ తారీఖు రాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన వాటాల శ్రీనివాసరావు 40కు చెందిన ఇల్లు పూర్తిగా అగ్నికి ఆహుతి అయిపోయింది. స్థానిక పండ్లకొట్లలో గుమస్తాగా పనిచేసే వాటాల శ్రీనివాసరావుకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. పిల్లల పుస్తకాలు, వస్తువులు, ఇంట్లో బంగారం, ఇంటి సామానులు, ఫర్నిచర్ సామాన్లు పూర్తిగా కాలిపోయి సుమారు 3 లక్షల పైగా నష్టం వాటిల్లింది. బాధిత కుటుంబానికి ప్రభుత్వపరంగా పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని జిల్లా కలెక్టర్ని బాలాజీ కోరారు. అగ్నిప్రమాద బాధితులకు తక్షణ ఆర్థిక సహాయంగా కనీసం 1,00,000 రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం కార్పస్ ఫండు ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని బాలాజీ అన్నారు. ఈ కార్యక్రమంలో Tadepalli Ramesh, Kokkiligadda Satyanarayana, church father N Jaganmohan Rao, Samuel తదితరులు పాల్గొన్నారు. బాధిత కుటుంబానికి ఇతర స్వచ్ఛంద సంస్థలు తమ వంతు సహాయం అందించాలని బాలాజీ కోరారు. భారతదేశంలో అందరూ స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే అది రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లేనని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు అన్నారు. ఆదివారం గూడూరు మండలం పర్ణశాలలో జాతీయ రహదారి పక్కన సుమారు 30 లక్షలతో 15 అడుగుల ఎత్తులో నిర్మించిన అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరితో కలిసి మోషేన్ రాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యాతిథిగా విచ్చేసిన మోషేన్ రాజు మాట్లాడుతూ, భారత రాజ్యాంగాన్ని రాసే అవకాశం అంబేద్కర్కి వచ్చిందంటే చదువుకోవడం వల్లే సాధ్యమైందన్నారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు ఉన్నత విద్యను అందించి ఉన్నత శిఖరాలకు ఎదిగేలా చూడాలన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్ హక్కుల వల్లే తాము ఈ స్థాయిలో ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, నిడుమోలు మాజీ MLA Paturi Ramaiah, Pattipadu MLA Tenali Sravanakumar, IPS అధికారి మోకా సత్తిబాబు, జనసేన పార్టీ machilipatnam నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, పంచాయతీ రాజ్ డిఈ కైలా బాలకృష్ణ, కనిగంటి భాస్కరరావు, వేము కోటేశ్వరరావు, బోనీగల రామారావు, కొనకళ్ల బుల్లయ్య, న్యాయవాది వేము కోటేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యుడు జక్కా ధర్మారాయుడు, సర్పంచ్ చిన్నం వెంకటరమణ, గుట్రు కోటేశ్వరరావు, బడుగు గోపాలకృష్ణమూర్తి, సదర్ల రాజశేఖర్, గూడపాటి సోమశేఖరరావు తదితరులు పాల్గొన్నారు. ప్రజాగాయకుడు రంగం రాజేష్ అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని భట్ట జ్ఞాన కోటయ్య జడ్పీ హైస్కూల్లో ఆదివారం జాతీయ యువజన దినోత్సవం, స్వామి వివేకానంద జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు వివేకానంద సందేశాలతో కూడిన పుస్తకాలు అందించారు. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు మట్టా రాధాకృష్ణమూర్తి, ప్రధాన కార్యదర్శి ఊటుకూరి సుబ్బారావు, కోశాధికారి కాగిత శంకర సాంబశివరావు, హెచ్ఎం అద్దంకి అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam జైహింద్ హైస్కూల్లో 1984 నుంచి 85 వరకు 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల అపూర్వ స్నేహ సమ్మేళనం వైభవంగా జరిగింది. ఆదివారం గోల్డెన్ కన్వెన్షన్ హాలులో జరిగిన ఈ స్నేహ మాధుర్య వేడుకల్లో 40 ఏళ్ల క్రితం చదువుకున్న పూర్వ విద్యార్థులు తమ బాల్యంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకున్నారు. చిలిపి అల్లర్లు, ఆటపాటలను నెమరు వేసుకున్నారు. పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడుడా మెట్ల మధుసూదనరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు రమాజ్యోతి, షేక్ మొహిద్దీన్, సన్నిధి నాగసాయి, ఆర్జా నరేంద్రబాబు తదితరులు ప్రసంగించారు. తమకు విద్య నేర్పిన గురువులను సత్కరించారు. ఈ సందర్భంగా ఉన్నత స్థితికి ఎదిగిన SRA software engineer Kothapalli Venkateswararao, IT technical engineer KS Vishwanath తదితరులు మాట్లాడారు. యువత స్వయం ఉపాధి మార్గాలు ఎంచుకుంటూ తమంతట తాము చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రేవతి సెంటర్లో ఏర్పాటు చేసిన హెచ్ఎజెస్ ఇంటీరియల్ డిజైన్స్ న ఆదివారం మంత్రి ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో MP Vallabhaneni Balashowry, RTC chairman Konakalla Narayanarao, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, కొనకళ్ల బుల్లయ్య, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు హసీంబేగ్ తదితరులు పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాల్లో నిర్వహించే ముగ్గుల పోటీలు, కబడ్డీ వంటి ఆటల పోటీలు తెలుగువారి సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తున్నాయని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం రాత్రి మండల పరిధిలోని రుద్రవరం గ్రామంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను తిలకించి బహుమతులు అందజేశారు. సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. భోగిమంటలు వేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. మండల పరిధిలోని చిన్నాపురంలో కబడ్డీ పోటీలను తిలకించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమం మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు కుంచే నాని, తలారి సోమశేఖర్, చిన్నాపురం గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావు తదితరులు పాల్గొన్నారు. స్వామి వివేకానంద జయంతి కార్యక్రమం ఆదివారం ఉదయం స్థానిక వెంకటేశ్వర కాంప్లెక్స్లో ఘనంగా నిర్వహించారు. దేశ కీర్తి ప్రతిష్టలకు ప్రపంచంలో ఉన్నత గౌరవాన్ని కలగజేసిన మహాదర్శనికుడు అని వక్తలు సూరిశెట్టి హరికృష్ణ, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, టివి ఫణి కుమార్లు ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో కూనపరెడ్డి పరెడ్డి బ్రహ్మయ్య, కొండా ప్రసాదు, ఎస్ కుమార్, జూపూడి వెంకటాచలం, మైనంపూడి సాయిబాబు, కూనపరెడ్డి సుబ్బారావు, సలాది రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. రేవతి సెంటర్ వద్దనున్న హెచ్జిఎస్ ఇంటీరియర్ షాప్ని మంత్రి Kollu Ravindra, MP Vallabhaneni Balashowry, APSRTC chairman Konakalla Narayanarao, Konakalla Jagannatharao, Bullayya, Machilipatnam Janasena party incharge Bandi Ramakrishna గార్లతో కలిసి ప్రారంభించడం జరిగింది. ఇంగ్లీష్ పాలెం ఆర్కే కాలేజీ వద్దనున్న FX Nurera software projects private limited company ప్రారంభోత్సవంలో మంత్రి Kollu Ravindra, MP Vallabhaneni Balashowry, APSRTC chairman Konakalla Narayanarao, Gudivada శాసన సభ్యులు Venigandla Ramu, Konakalla Jagannatharao, Bullayya, Machilipatnam Janasena party incharge Bandi Ramakrishna పాల్గొన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా చిన్నాపురంలో నిర్వహిస్తున్న కబడ్డీ పోటీల్లో రుద్రవరం గ్రామంలో సంక్రాంతి సంబరాల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి పండుగ.
పిల్ల పెద్దలతో రైతు సోదరులు అలాగే అన్ని వర్గాలు చేసుకునే ఈ పండుగకి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారందరికీ, ప్రపంచంలో ఉన్న తెలుగువారందరికీ భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు. మరి అందరూ కూడా ఈ పండుగ సుఖ సంతోషాలతో చేసుకోవాలని, భవిష్యత్ తరాలకి తెలుగువారి గొప్పతనాలు, ఆచారాలు ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి తెలుగువారందరికీ సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.